అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్ ఒక్కొక్కటిగా క్లియర్ అవ్వకుండా ముందుకైతే వెళ్తున్న తరుణంలో తాజాగా మరో శుభవార్తను డిప్యూటీ సీఎం గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగులకు Good news. సో ఇక్కడ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం శుభవార్తను అందించింది. త్వరలో వారికి ప్రమోషన్స్ అయితే రాబోతున్నాయి. ఈ దిశగా పంచాయతీరాజు గ్రామీణాభివృద్ధి శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నరేగాలో ఖాళీ పోస్టులను భర్తీ చేయనుంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు అర్హులైన ఉద్యోగులకు ప్రమోషన్స్ కూడా ఇవ్వబోతున్నారు. త్వరలోనే సీనియారిటీ జాబితా రూపొందించి పదోన్నతుల ప్రక్రియ ప్రారంభించాలని ఆ శాఖ కమిషనర్ సూచించారు. ఈ నిర్ణయంపై ఉద్యోగుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజు గ్రామీణాభివృద్ధి శాఖ ఉద్యోగులకు అక్కడి ప్రభుత్వం శుభవార్తనైతే అందించింది. త్వరలో వారికి ప్రమోషన్స్ కూడా రాబోతున్నాయి. ఈ దిశగా కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు అర్హులైన ఉద్యోగులకు పదోన్నతులు ఇవ్వబోతున్నారు. త్వరలోనే సీనియారిటీ జాబితా కూడా రూపొందించి పదోన్నతుల ప్రక్రియ ప్రారంభించాలని సూచించడం జరిగింది.